ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఢిల్లీలో సుడిగాలి పర్యటన చేపట్టారు. ప్రత్యేక విమానంలో ఢిల్లీలోని ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం చేరుకున్న ఆయన విమానాశ్రయం నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా దావోస్లో జరుగుతున్న వరల్డ్ ఎకనామిక్ ఫోరం కార్యక్రమంలో ప్రసంగించారు. ముందుగా ఏపీ భవన్ నుంచి ఈ కార్యక్రమం ఉంటుంది అనుకున్న సమయం మించిపోవడంతో చంద్రబాబు ఎయిర్పోర్ట్ నుంచే మాట్లాడారు. సంక్షోభంలో పడిపోయిన వ్యవసాయానికి సేంద్రియ సాగే పరిష్కారమని తెలిపారు. వాతావరణ మార్పులు, రసాయన ఎరువుల కారణంగా సాగు ఖర్చు పెరిగిపోవడంతో అంతర్జాతీయంగా వ్యవసాయం సంక్షోభంలో పడిపోయిందని అన్నారు. దీనికి శాశ్వత పరిష్కారంగా జీరో బడ్జెట్ నేచురల్ ఫార్మింగ్ తమ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అంతటా అమలు చేస్తున్నామని తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా సహజ సిద్ధ సేంద్రియ వ్యవసాయ విధానాన్ని అనుసరిస్తున్న రైతుల సంఖ్య 27 లక్షలు ఉందని, ఇది మొత్తం వ్యవసాయంతో పోల్చి చూస్తే కేవలం 0.5% మాత్రమేనని చంద్రబాబు నాయుడు అన్నారు. గత 2 దశాబ్దాలుగా సేంద్రియ సాగు పద్ధతులు అవలంబించే రైతుల సంఖ్యలో పురోగతి చాలా నెమ్మదిగా జరుగుతోందని, ఇందుకు కారణాలను విశ్లేషిస్తే రైతులు రసాయన ఎరువులకు అలవాటు పడిపోవడం, ప్రభుత్వం సహజం నుంచి తగినంతగా మద్దతు లభించకపోవడం, అలాగే విధానంపై సరైన అవగాహన లోపించడం ప్రధాన కారణాలుగా వినిపిస్తున్నాయని చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మాత్రం ఈ అడ్డంకులు, అవరోధాలను అధిగమించిందని, కేవలం 3 ఏళ్లలోనే సేంద్రియ వ్యవసాయ విధానం వాటాను మొత్తం వ్యవసాయంలో 8% పెంచగలిగిందని తెలిపారు. ప్రస్తుతం రాష్ట్రంలో 5 లక్షల మంది రైతులు సేంద్రియ సాగు చేస్తున్నారని, ఈ తరహా వ్యవసాయం చేస్తున్నవారు 2024 నాటికి మొత్తం రైతులందరికీ సహజసిద్ధ వ్యవసాయ విధానం వైపు మళ్లించాలనేది లక్ష్యంగా పెట్టుకున్నామని తెలిపారు. డాక్టర్ సుభాష్ పాలేకర్ నేతృత్వంలో ఈ మేరకు అవగాహన శిక్షణ కార్యక్రమాలు, ప్రభుత్వం చిత్తశుద్ధి 5,600 మంది అనుభవజ్ఞులైన రైతులు, స్వయం సహాయక బృందాలు ఆంధ్రప్రదేశ్ జీరో బడ్జెట్ నేచురల్ ఫార్మింగ్కి మూల స్తంభాలుగా నిలిచి లక్ష్యాన్ని సాధించడంలో కీలక పాత్ర పోషిస్తున్నామని చంద్రబాబు నాయుడు అన్నారు. ఈ సమావేశంలో ఏపీతో కలిసి పనిచేసేందుకు పలు అంతర్జాతీయ సంస్థలు ఆసక్తి కనబర్చాయి. ఇండోనేషియా మంత్రి లుహుత్ ఏపీ అనుసరిస్తున్న సేంద్రియ సాగు విధానాన్ని తమ దేశంలోనూ అనుసరిస్తామని చెప్పారు. గ్రీన్ కంప్లైంట్ ఫండ్ సంస్థ సాంకేతిక సహకారం అందించేందుకు ముందుకొచ్చింది. WWF international సంస్థ ప్రెసిడెంట్ పవన్ సుఖ్దేవ్ ఏపీ ప్రభుత్వానికి నేల స్వభావం, వాతావరణం అంశాలపై సహకరించేందుకు సుముఖత వ్యక్తం చేశారు. అలాగే ICRF శాస్త్రీయ సహాయం అందించేందుకు ముందుకు రాగా, International Nitrogen Initiative chairman Mark Sutton Global Climate Research Fund దక్షిణాసియా హబ్ ఏర్పాటు కోసం 20 మిలియన్ అమెరికా డాలర్లు కేటాయిస్తామని తెలిపారు. సేంద్రియ విధానంలో భాగస్వామిగా ఉన్న బిఎన్సి పరిబాస్ సంస్థ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆర్థిక సహాయం అందించేందుకు ముందుకొచ్చింది. సేంద్రియ సాగుపై పరిశోధన కోసం అమరావతిలో గ్లోబల్ నాలెడ్జ్ సెంటర్ ఏర్పాటు చేయనున్నట్లు ap cm chandrababu Naidu తెలిపారు. ఈ సంస్థ సేంద్రియ సాగుపై సమాచారం అధ్యయనం, సరికొత్త సేంద్రియ విధానాలపై పరిశోధనలు చేస్తుందని, సరికొత్త ఆవిష్కరణలతో సేంద్రియ సాగును మరింత అధునాతనంగా తీర్చిదిద్దడంలో ఉపయోగపడుతుందని తెలిపారు. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.